Diwancheruvu ఏరియాలో పులి ఇన్స్పెక్షన్. ఇది rajahmundry, ఇది Diwancheruvu, ఇది అడవి ప్రాంతం. అంటే మ్యాప్లో మాత్రమే. ఈ రోజు ఇక్కడికి వచ్చింది ఎవరో కాదు, అడవికి రాజు పులి. వేట కోసం కాదు, భయపెట్టడానికి కాదు, పూర్తి అధికారికంగా పరిశీలన కోసం. పులి చుట్టూ చూసింది, చెట్లు ఎక్కేసింది, గోడలెక్కింది, ఇల్లు గమనించింది, కాంక్రీట్ వాసన పీల్చింది. పులి మనసులో మాట:
ఇక్కడ అడవి ఉందన్నారు. కానీ నాకు సుమారుగా రోడ్లు, ఇళ్లే కనిపిస్తున్నాయి. అడవిలో మనుషులుంటే ఓకే.
అంతలో ఒక బోర్డు, ఇక్కడ జూ పార్క్ ప్రతిపాదన. పులి షాక్. జూ నా కోసం కట్టాలా, లేదా నా ఇంటినే జూ చేయాలా? మళ్ళీ ఒకసారి చుట్టూ చూసింది, నిర్మాసింది, నిర్మాణాలు, ఫెన్సింగ్, లేఅవుట్ ప్లాటింగ్. పులి ఫైనల్ రిమార్క్:
ముందు అడవిని కాపాడండి, తర్వాత జూ గురించి ఆలోచించండి. లేకపోతే జూలో మనుషులే ఉంటారు, అడవిలో మా జాతి కనిపించదు.
ఇది పులి చేసిన దాడి కాదు, ఇది పులి ఈ ప్రాంతవాసులకు సంధించిన ప్రశ్నాబాణం. ఇప్పుడు చెప్పండి, ఈ ప్రాంతం జూకి సరిపోతుందా? నిజంగానే జూ ఏర్పాటు చేస్తారా? కేవలం ప్రకటనలు మాత్రమేనా, లేదా అడవి ప్రాంతాన్ని మింగే మరో కథకి ఇదే ఆరంభమా?
ఆగు.
రే ఫోటో తీయండి రా.
రే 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 సైకిల్ రే
ఏయ్, అరవకరా అరవకరా అరవకరా.
అరే
రే
ఏ అరవకండి బే.
రే ఏం నోర్రా నీది?
ఒరే అరవక అరవక ఆగు.
రే
ఒరే మనవాడు ఫోన్ చేస్తుంది, ఆగు ఆగు.
రే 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 ఫోన్ చేయండి, ఫోన్ చేయండి.
ఆగు ఆగు, పర్లేదు ఆగు. ఫాలో చేయి, ఫాలో చేయి, ఫాలో చేయి.
ఫాలో చేయి, ఫాలో చేయి, ఫాలో చేయి, ఫాలో చేయి.
హైవే అదిగోరా,
ఒరే ఆగండి రా,
సరిగ్గా తీరా.
అరే కార్తీక్, కార్తీక్,
ఆగు ఒరే.
రే కారా ఆప రే.
అరే ఏంట్రా?
ఒరే.